నమస్కారం, GURTHIMPU TVకి స్వాగతం. గురువారం మెదక్ జిల్లా రామాయంపేట మండలం సుతార్పల్లిలో వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని కలెక్టర్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రామాయంపేట మండలంలో ప్రజలు సీజనల్ వ్యాధులతో బాధపడుతున్నారని క్షేత్రస్థాయిలో వైద్య ఆరోగ్య శాఖ ద్వారా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసి వైద్య అధికారులతో చికిత్సలు అందించడం జరుగుతుందని, ప్రజలు ఎవరూ అదే రేపడపరద్దని చెప్పారు. జ్వరాలు బారిన పడే ప్రజలకు రక్త నమూనాలను సేకరించి టెస్టుల ద్వారా వ్యాధుల నిర్ధారణకు వచ్చి తద్వారా చర్యలు చేపడతామని అన్నారు. రామాయంపేట మండలంలో ప్రజలకు టైఫాయిడ్ ఉన్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ద్వారా తెలుసుకున్నట్లు చెప్పారు. వాటర్ శాంపిల్స్ కూడా తీసుకుని టెస్టుకు పంపించడం జరిగిందని చెప్పారు. శుక్రవారం మెదక్ జిల్లాలో ఫ్రైడే చేపడుతున్నట్లు వివరించారు. శనివారం ప్రత్యేక గ్రామ సభ శానిటైజేషన్ పై నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అన్ని గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు ఫ్రైడే రైడేలో పాల్గొనాలని వివరించారు. మెదక్ జిల్లాలో ప్రజలు వ్యక్తిగత పరిశుభ్రతపై దృష్టి సారించాలని, నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, చేతులు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలని, ప్రభుత్వ యంత్రాంగం తరపున సీజనల్ వ్యాధుల నుండి ప్రజలను రక్షించడానికి పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించామని చెప్పారు. జ్వర పీడితులు ఇంటింటా సర్వేలో భాగంగా ఆశా, ఏఎన్ఎం, మెడికల్ ఆఫీసర్ సమన్వయంతో నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల రక్త నమూనాల ద్వారా వ్యాధుల తీవ్రతను బట్టి జిల్లా ఆసుపత్రికి రిఫర్ చేసి చికిత్సలు అందిస్తున్నామన్నారు. జిల్లాలో డెంగ్యూ కేసులు తక్కువగా ఉన్నాయని, దోమల నివారణకు పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించాలన్నారు. ప్రభుత్వానికి, మెడికల్ సిబ్బందికి, పంచాయతీ అధికారులకు ప్రజలు సహకారం అందించాలన్నారు. ప్లేట్లెట్స్ తగ్గితే డెంగ్యూ అని ప్రజలు భయభ్రాంతులకు గురి కావద్దని, ప్రజా ఆరోగ్య రక్షణపై వైద్య ఆరోగ్య శాఖ చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బి శ్రీరామ్, సంబంధిత వైద్యాధికారులు.